సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసి రెండు వారాలైంది. మరో వారం రోజుల్లో ఓట్ల లెక్కింపు జరగనుంది. అభ్యర్థులు తమ విజయావకాశాలపై అంచనాలకు వచ్చేందుకు వేస్తున్న ప్రయత్నాలు చేస్తున్న ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఓటరు నాడి అంతు చిక్కటం లేదు. పోలింగ్ ముగిసిన నాటి నుంచి ప్రధాన పార్టీల అభ్యర్థులు నమ్మకస్తులైన నాయకులతో సొంత సర్వేలు చేయించారు. గ్రామాల్లో పోలింగ్ సరళిని బట్టి స్థానిక పార్టీ నాయకుల ద్వారా వివరాలు సేకరించారు. అయినా లెక్కలు ఓ కొలిక్కి రావటం లేదు. ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి కూడా సర్వే రిపోర్టులు సేకరించారు. పూర్తిగా గ్రామీణ ప్రాంతానికి చెందిన గోస్పాడు మండలంలో నియోజకవర్గ ఫలితంపై ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. క్రాస్ ఓటింగ్ జరిగిందా, జరిగితే ఓటు ఎలా క్రాస్ అయింది అన్నది అటు ఎన్డీఏ కూటమి ఇటు వైసీపీ నాయకుల్లో గుబులు పుట్టిస్తున్నది. కూటమి తరపున పోటీ చేస్తున్న నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి సైకిల్ గుర్తు కూటమి అభ్యర్థులకే వేశారా, ఒకరికి క్రాస్ ఓటింగ్ జరిగింది అన్నది అంతు చిక్కని ప్రశ్నగా మారింది. క్రాస్ ఓటింగ్ జరిగితే ఏ పార్టీపై ఆ ప్రభావం ఉంటుందన్నది కూడా చర్చనీయాంశమైంది. ఇక వైసీపీ విషయానికి వస్తే ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఇద్దరిని ఫ్యాన్ గుర్తులే. క్రాస్ ఓటింగ్ చేస్తున్న వారు ఎంపీకి ఫ్యాన్కు వేసి ఎమ్మెల్యేకి ఫ్యాన్ గుర్తుకు వేశారా లేక ఎంపీ సైకిల్ గుర్తు వేసి ఎమ్మెల్యేకి ఫ్యాన్ ఓటు వేశారా అన్నది అంచనా వేయటం కూడా కష్టమవుతుంది. పైగా గ్రామీణ ప్రాంత ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతున్నారన్నది కూడా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
చూసుకోవాలా మీరు మొత్తం సక్రమంగా జరుగుతుందా లేదా? బాగున్నారా?
Okay, four thirty Maddamma, four thirty.
ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. బాగా ప్రశాంతంగా అనుకుంటున్నాము, బాగా ప్రశాంతంగా ఉన్నాము. ఏం కాదు, అంత ప్రశాంతంగా.
కొద్దిసేపు ఉండండి అమ్మా, కొద్దిసేపు ఉండండి. ఇంకా కొద్దిసేపు కుదరలేదు. ఆ పక్కన ఉండండి, కొద్దిసేపు పంపిస్తాను.